విద్యార్థి సంఘాలు ఈరోజు ఈ సాగర్ గ్రామర్ స్కూల్లో విద్యార్థి ఆత్మహత్య కారణానికైనా పీటీ ఆంజనేయులు అలాగే కళాశాల ఈ పాఠశాల ప్రిన్సిపాల్పై వెంటనే కఠినమైన చర్యలు తీసుకొని ఈ పాఠశాలని తక్షణమే సీజ్ చేసి ఈ పర్మిషన్ లేకుండా బహుళ అంతస్తులో నిర్మాణం చేపట్టి పిల్లల భవిష్యత్తులో లక్షల రూపాయలు దండుకొని పిల్లల్ని మానసికంగా వేధించి ఈ యొక్క డొనేషన్ల పేరుతోటి అలాగే అధిక ఫీజులతోటి ఈ పీఈటీ కానీ ఇక్కడ ఉన్న కళా పాఠశాల యాజమాన్యం కానీ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈరోజు మీరు చూస్తున్నారు రక్తం మడుగులో విద్యార్థి ప్రాణం పోయింది. ఆ ప్రాణం ఖరీదు పాఠశాల తీసుకొస్తుందా? జిల్లా విద్యాధికారులు బహుళ అంతస్తులకు ఎలా పర్మిషన్లు ఇస్తారు? ఎంఈఓ గారి నిర్లక్ష్యం, ఇటు జిల్లా అధి విద్యాధికారుల యొక్క నిర్లక్ష్యం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ ప్రైవేటు పాఠశాల హైదరాబాద్ కేంద్రంగా ఇలాంటి ఎన్నో ఉన్నాయి, వెంటనే వీటిపై తగు చర్యలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర విద్యా కమిషన్లో ఉన్న ఆకునూరి మురళీ సార్ గారు వెంటనే స్పందించి ఇలాంటి పాఠశాలపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థికి వెంటనే ఈ పాఠశాలను సీజ్ చేసి కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించి ఈ పాఠశాల మళ్ళా ఎన్నటికీ తెరుచుకోకుండా విద్యార్థులకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.